పూర్వం ఇళ్లలో కూడా సద్దన్నం తినేవారు సద్దన్నం తిన నాడు జా జాతి బానే ఉంది టిఫిన్లు వచ్చాకే ఆరోగ్యాలు చెంటాయి రాత్రి మిగిలిన అన్నాన్ని శుభ్రంగా పులిహోర చేసేవారు చిత్రాన్నం చేసేవారు రకరకాలు చేసేవారు తర్వాణి కూడా తయారు చేసేవాళ్ళు ఆరోగ్యాలు బాగున్నాయి అన్నాన్ని పాడుచూసేవాళ్ళు కాదు అలాగే చిలకలు కాబట్టి పక్షులు కాబట్టి వాడికి రాత్రి మిగిలిపోయిన పాయసం కొద్దిగా తిని బాబు నిద్ర వస్తుంది అందులో పాయసం తింటే ముందేంటే పాయసం అంటే ఆయాసమే నిద్ర వస్తుంది వెంటనే కొద్దిగా పాయసం సేవించేసరికి చిలకకి నిద్ర వస్తుంది అది పడుకుంటుంది పొద్దున్న లేచింది దయచేసరికి మిగిలిపోయిన పాయసం కనపడింది వృధా చేయడం ఇష్టం లేక ఆ పాయసం తింది అన్నం తినేవాళ్ళం అందరూ గుర్తుపెట్టుకోవాలి అన్నానికి వడ్డించే ముందే కూర్చోవాలి మనకి ఏది కావాలో అదే వేసుకోవాలి ఆశ బుద్ధి అన్నీ వేసుకోవడం మొత్తం వదిలేయడం చేయకూడదు పదార్థం వృధా అయిపోతుంది అన్నం స్వరూపం మనకు కావలసిందే వేసుకోవాలి మొహమాట పడకుండా చెప్పేయాలమ్మా నాకు వద్దు వేయకండి వద్దు వేయకండి ఆ మాట వినండి అద్దం వేసుకున్నప్పుడు తినాలి కంచం ఖాళీగా ఉండాలి ఒక్క సరైన వాడు